Anyway, good night.
మీరే నా హీరో డాడీ.
వద్దు మావా, ఇక్కడే ఉంటారు కదా.
ఒక్క దెబ్బరా ఉండు.
ఏం జరుగుతుందో.
ఏంట్రా?
అందుకే నేను వీడిని కొట్టాను. ఇది వీడికి నాకు మాత్రమే.
జరగండి రా, జరగండి, వదలండి రా వాడిని. రారా, కొట్రా. రేయ్, అటు ఇటు చూస్తున్నావేంట్రా, కొట్రా. రేయ్ రారా.
రేయ్, ఆర్తితో మాట్లాడతాను రే, చచ్చే వరకు మాట్లాడతాను. నీకు భయపడి మాట్లాడడం మా నేను
మాట్లాడతా వదలరా రే.
తన్నింటికి వెళ్తున్నాను. ఈ డబ్బులకి తనే మందేస్తుంది. సింపతి వర్కౌట్ అవుతుంది. Thanks రా రే.
A kiddo, you are on your now. ఆరోగ్యం జాగ్రత్త.
Yeah dad.
Hostel life డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడున్న టైంలో ఎక్కువగా మారిపోకు.
యా.
సారీ, అప్పుడు నా దగ్గర డబ్బు లేనందువల్లే మీ అత్తయ్య దగ్గర నలభై వేలు తీసుకోవాల్సి వచ్చింది నీ అడ్మిషన్ కోసం. దాని గురించి నువ్వు ఆలోచించకూడదనే చెప్తున్నాను. ఇదిగో ప్రతి నెల డబ్బు పంపిస్తాను.
Thanks.
Letter Roy, daily Roy. Nothing like a nice letter. పదేళ్ళ తర్వాత చదువుకోవడానికి బాగుంటుంది. రా.
Love you son. Daddy.
You are on your own now. ఇక మీద నువ్వు నా నీడలో లేవు. We're two grown up and now, okay? See you kiddo, take care.
Okay, bye daddy. నన్ను కాలేజీలో వదిలేసి మీరు నడిచి వెళ్ళడం గుర్తుంది డాడీ. అంతా నిన్న జరిగినట్టు గుర్తుంది.
Hi hi, I'm Suresh.
Surya.
A group? Hello
sir. Sir వద్దు సార్, సార్ ప్లీజ్ సార్.
దమ్ము కొడతావో మీసం తీస్తావో నువ్వే తెలుసుకో.
ఇలాగే తిరుగు, మీసాలేం అక్కర్లేదు.
ఇంకా నయమండి, నన్ను గుండు కొట్టించుకోమన్నారు.
కాలేజీలో మీరు నాకు రాసిన లెటర్స్, మీ మాటలు, మీరు నాకు చెప్పినవి.
Let's verify Euler's theorem for the function u that is equal to ax square plus two h x y plus by square. Surya, second year లోనే లాస్ట్ బెంచ్కి వెళ్ళిపోయావు. ఇంకా నన్ను ఏం ఎక్స్పెక్ట్ చేయమంటావు? Get out of my class.
నందికొండ వాగుల్లోన నల్ల తుమ్మ నీడల్లో.
ఏయ్, ఏంట్రా ఏంట్రా
ఏంట్రా ఏంటి సీనియర్ అయితే సీనియర్ అయితే ఏంట్రా?
ఈ ఊళ్ళో నువ్వు పెద్ద పోటీగాడు కావచ్చు, కానీ ఇక్కడ కాదు.
కొట్టం.
మనమనం మధువనం నీ పెదవే ఓ స్వరం, కలవరం పలవరం చెలిప్రాయం నావరం.
కాలేజ్ లైఫ్ ఎంజాయ్ చేశాను డాడీ. సరిగ్గా చదువుకోలేదు, ఏదో మీ ఇద్దరి కోసం ట్రై చేశాను.
రే సత్తే, సుబ్బలక్ష్మి వదలకు. ఆడు మైకేల్, ఆ మైకేల్ గారి దగ్గర నుంచి ఐదు వందలు తీసేసుకోండి మామ. బాయ్. హే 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 దాని గిరి గిరి టంపి టమా మెకానికల్ గొలుసు గుమా హే మాతో పెట్టుకుంటే పటాషమ్మా. హే బాయ్ సతీష్, లాస్ట్ పేపర్ వదిలేయకు మామ. ఎలాగైనా పాస్ అయిపోరా, లేదంటే సెప్టెంబరే నేను మళ్ళీ వస్తా. బాయ్.
కాలేజ్ అయిపోయి వైజాగ్ వచ్చేటప్పుడు ఆ రోజు రాత్రి ప్రేమంటే ఏంటో నాకు తెలిసింది. అమ్మని మొదటిసారి చూసినప్పుడు మీకు ఎలా అనిపించిందో నాకు తెలిసింది. తన్ని చూడగానే నాకు అమ్మే గుర్తొచ్చింది డాడీ.
ఏ సూర్య.
మా లోకంలో నీకన్నా అందం లేదనుకున్నాను, నిన్ను. Oh my God, what a woman.
Hi.
Hi.
Hello,
I'm మేఘ్నా.
Hi మేఘ్నా, I'm Surya.
S S C Warangal. Computer engineering final year అయిపోయింది, ఇంటికి వెళ్తున్నాను.
S S C Warangal.
అయ్యో, ఒకే ఊళ్ళో నాలుగేళ్ళుండి కూడా ఒక్కసారి కూడా చూడలేదు. ఏం చేస్తున్నావు సూర్య? నేను భ్రమరాంబ, మెకానికల్ ఇంజనీరింగ్. ఎగ్జామ్స్ రాశాను, పాస్ అవుతాను అనుకుంటా. రిజల్ట్స్ వచ్చాక తెలుస్తుంది. బుక్స్ కూడా ఇంకా పారేయకుండా అలాగే ఉంచా. నేను ఇంటికి వెళ్తున్నాను.
నేను ఇంతకుముందు చూశాను మా కాలేజ్లో కల్చరల్స్కి వచ్చావు కదా. You won first prize too, light music.
Yeah
You're guitarist.
Yeah yeah guitarist, yeah.
కానీ నేను నిన్ను అప్పుడు చూడలేదే.
ఏమైంది?
ఏం లేదు.
మరిదేంటి? మరదేంటి? ఊపిరాడట్లేదా?
అవును,
You need a doctor?
No,
నీ వల్లే ఊపిరాడట్లేదు.
ఫ్లర్ట్ చేద్దామని చూస్తున్నావా?
నిజమే, నిజంగానే ఊపిరాడట్లేదు. And I don't need a doctor. I need I need some oxygen. అయ్యో, కూర్చోలేకపోతున్నాను రా బాబు ఇక్కడ.
దొరికిందా ఆక్సిజన్? దమ్మేగా.
చచ్చా,
I don't smoke.
ఆ నిమిషం అది తప్పు కరెక్టో నాకు అర్థం కాలేదు. మీరు అమ్మను చూడగానే మీరు ఆమెని ప్రేమిస్తున్నానని చెప్పారు కదా, ఆ నిమిషం అది మాత్రమే నాకు గుర్తుకొచ్చింది. చెప్పేయి, నచ్చిందని చెప్పేయి. Tell her you like her.
I've fallen in love with you, Meghna. Uh,
Hey, చీప్గా అనుకోకు. నిజమే, నిన్ను చూడగానే ఒక pounding heart beat, Ilaiyaraaja background score, తెల్ల డ్రెస్ వేసుకున్న అమ్మాయిలు, ఈ గాడ్ ఫాదర్ బుక్ చదివావా, అందులోలాగా థండర్ బోల్ట్, మా నాన్నకి మా అమ్మని చూడగానే జరిగినట్టు అంతా ఒకే సెకండ్లో.
I'm in love with you, Meghna.
One second, just one second.
No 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 no. Not bad at all. బాగానే ఉంది.
ఇంతకుముందు నేను అలా బిహేవ్ చేయలేదు. ఎప్పుడు నాకు ఇంత ఖర్చు రాలేదు, ఉన్నాయని కూడా తెలియదు. కానీ ఇంతకు ముందు ఎప్పుడు నీలాంటి అమ్మాయిని చూడలేదు. I just don't want let you go. నేను ఇది చెప్పే తీరాలి. I'm in love with you.
ఇప్పుడు నేనేం చెప్పాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నావు? నాకీ మొదటి చూపులోనే లవ్ అనే ఫీలింగ్ మీద నమ్మకం లేదు.